Voice of saints Telugu video ప్రేక్షకులందరికీ సర్వోన్నతుని నామంలో శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈ రోజు మన కథోలిక శ్రీసభ క్రీస్తు ప్రభు యొక్క దివ్య రూపధారణ పండుగ మహోత్సవాన్ని జరుపుకుంటూ ఉంది. అయితే క్రీస్తు ప్రభు ఎక్కడ దివ్య రూపం చెందారు, ఎవరెవరిని ఎంట పెట్టుకుని వెళ్లారు అనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మార్కు సువార్త 9వ అధ్యాయం వచనములు 2 నుండి 10 వరకు గాని మనం చదివితే, క్రీస్తు ప్రభు సిలువ పాటులను భరించడానికి ఒక సంవత్సరం ముందు క్రీస్తు ప్రభు యొక్క శిశువులైనటువంటి పేతురు, యాకోబు, యోహాన్లను మాత్రమే వెంట తీసుకుని ఒక ఉన్నత పర్వతం పైకి వెళ్ళెను. అచ్చట వారి ఎదుట ఆయన దివ్య రూపం ధరించెను. ఆయన వస్త్రములు వెలుగువలే ప్రకాశించెను. అవి ఏ చాకలియు చలువ చేయజాలనంత తెల్లగా ఉండెను. ఏలియా, మోషే కనిపించి యేసుతో సంభాషించుటను వారు చూచిరి. అప్పుడు పేతురు, బోధకుడా, మనం ఇచటే ఉండుట మేలు. మీకు మోషేకు ఏలియాకు 3 పర్ణశాలలను నిర్మింతము అని పేతురుకు తెలియకోకుండానే ఆ మాటను ఆయన పలికాడు. శిష్యులు భయభ్రాంతులయ్యారు. అప్పుడు ఒక మేఘము వారిని ఆవరించెను. ఆ మేఘ మండలము నుండి, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయనను ఆలకింపుడు అని ఒక వాణి వినిపించెను. అంతట వారు చూడగా వారికి క్రీస్తు ప్రభు తప్ప మరెవ్వరునూ కనిపించలేదు. వారు పర్వతం నుండి దిగి వచ్చుచుండగా క్రీస్తు ప్రభు వారితో, మనుష్య కుమారుడు మృతుల నుండి పునరుత్థానమగు వరకు మీరు ఈ వృత్తాంతమును ఎవరితో చెప్పరాదు అని ఆజ్ఞాపించెను. అయితే క్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానం యొక్క అర్థం ఏమిటా అని శిష్యులు వారిలో వారే ఒకరికి ఒకరు ప్రశ్నించుకోవడం మొదలుపెట్టారు. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభు దివ్య రూపధారణ పొందినటువంటి పర్వతం వచ్చేసి గలిలియా ప్రాంతంలో ఉన్న తిబేరియా సరస్సుకు దాదాపుగా 2000 అడుగుల ఎత్తులో ఉన్నటువంటి తాబోరు పర్వతం. అది క్రీస్తు శకం 254 సంవత్సరంలో జరిగింది. క్రీస్తు ప్రభు అనుభవించబోయే వేదనలు, శ్రమలను చూసి శిశువులు బెదిరిపోకుండా, చెదిరిపోకుండా ఉండేటందుకు క్రీస్తు ప్రభు యొక్క దివ్య రూప ధారణ వారి యొక్క హృదయములో బలమైనటువంటి విశ్వాసాన్ని, ధైర్యాన్ని ఇచ్చింది. అయితే క్రీస్తు ప్రభు యొక్క దివ్య రూప ధారణ పండుగ క్రీస్తు శకం 4-5 శతాబ్దంలోనే ప్రారంభించారు. గ్రేటర్ ఆర్మేనియా దేశంలో ఈ పండుగ 3 నుంచి 6 రోజుల వరకు జరుపుకుంటారు. పశ్చిమ శ్రీ సభలో అయితే 9వ శతాబ్దంలో ఈ పండుగ వెలుగులోకి వచ్చినట్లు తెలుస్తూ ఉంది. అయితే 15వ శతాబ్దంలో ఒక గొప్ప అద్భుతం జరిగింది. టర్కీ సైనిక దళంలో చాలా తక్కువ మంది సైనికులు ఉన్నారు. అది కూడా కేవలం 4వ వంతు మాత్రమే క్రైస్తవ సైనికులు ఉన్నారు. అయినా కూడా దేవుని యొక్క దయ వల్ల బెల్గ్రేడ్లో జరిగినటువంటి యుద్ధములో ఈ తక్కువ మంది సైనికులు, అంటే 4వ వంతు మాత్రమే ఉన్న సైనికులు పెద్ద సైనిక దళాన్ని ఓడించి ఘన విజయం సాధించారు. ఆ సందర్భంగా ప్రతి ఏడాది క్రీస్తు ప్రభు యొక్క మహిమ రూప ప్రదర్శన ఉత్సవం జరుపుకునేలాగా, యావత్ ప్రపంచంలో ఈ ఉత్సవం జరపబడేలాగా శ్రీసభ మూడవ కల్తేస్ జగద్గురువులు గారు క్రీస్తు శకం 456లో ఒక నిర్ణయం తీసుకుని ఆదేశాలను జారీ చేశారు.
ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ప్రతి మనిషి కూడా వారి యొక్క జీవితంలో ప్రతిరోజు ఒక కొత్తదనాన్ని చూడాలి అని ఆశపడతాడు. ఎందుకంటే మనిషి కొత్తదనము, కొత్త యొక్క అనుభూతిని పొందినప్పుడే ఆ సంతోషములో, ఆనందములో జీవించడానికి ఇష్టపడతాడు. ఇది మానవ యొక్క సహజ లక్షణం. అదేవిధంగా ఈనాటి సువిశేష పట్టణంలో మనం చూసుకుంటే పేతురు, యోహాను, యాకోబులు ఈ ముగ్గురు కూడా కొండపైన క్రీస్తు ప్రభు యొక్క దివ్య రూప ధారణను చూశారు, ఆ అనుభూతిని పొందారు. ఈయనే నిజమైనటువంటి సజీవుడైనటువంటి దేవుడు కుమారుడు అనే అనుభూతిని, సంతోషాన్ని వారు పొందారు. కానీ ఆ సంతోషాన్ని వారు వర్ణించలేకపోయారు. దేవుని యొక్క వెలుగును వారు చూడలేకపోయారు. అందుకే పేతురు గారు, ప్రభు మనం ఇచట ఉండుట మంచిది అని ఆనందముతో ఆ మాటని చెప్పి అక్కడే ఉండడానికి పేతురు గారు ఇష్టపడుతూ ఉన్నారు. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి వస్తువు మనకి సంతోషాన్ని తెచ్చిపెట్టదు, కానీ సజీవులైనటువంటి క్రీస్తు ప్రభు మాత్రమే మనకి ఆనందాన్ని, సంతోషాన్ని తెచ్చిపెడతారు. కనుక ఈ యొక్క సత్యాన్ని మనందరం కూడా గ్రహించాలి. శిశువులు క్రీస్తు ప్రభు యొక్క దివ్య రూప ధారణ చూసి ఎంత సంతోషించారో, ఎంత ఆనందాన్ని పొందుకున్నారో, అదే విధంగా మనము కూడా మన కొరకు సిలువపై మరణించినటువంటి క్రీస్తు ప్రభు యొక్క ప్రాణ త్యాగాన్ని చూసి అంతే సంతోషించాలి. క్రీస్తు ప్రభు మన కోసం చేసినటువంటి ఆ త్యాగాన్ని, ఆ అనుభూతిని మనం కూడా పొందుకోవాలి. నాగట మీద చెయ్యి వేసి వెనక తిరిగి చూసేవాడు నాకు యోగ్యుడు కాడు అన్న క్రీస్తు ప్రభు యొక్క మాటలను మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు తన శిష్యులను కూడా ఇదే అనుసరించమని కోరారు. కాబట్టి సంపూర్ణమైనటువంటి అంకిత భావంతో మన జీవితాలను క్రీస్తు ప్రభుకు సమర్పించుకోవాలి. ఇందులో ఎటువంటి రాజీ లేదు. క్రీస్తు ప్రభు మన కొరకు సిలువపై చేసినటువంటి ఆ ప్రాణ త్యాగంలో మనపై ఉన్నటువంటి ప్రేమ, కరుణ, త్యాగం అన్ని కలగలిసి కనిపిస్తూ ఉన్నవి. కానీ మన హృదయాలు మనం దేవునికి ఎలా సమర్పిస్తున్నాము అనేది ఒక్కసారి మన జీవితంలోకి మనం తొంగి చూసుకుంటే మన జీవితాలు ఎలా ఉన్నాయి అనేది మనకి చక్కగా అర్థమవుతుంది. మన జీవితంలో ఏమైనా లోటుపాట్లు ఉంటే వాటిని సరిదిద్దుకొని క్రీస్తు ప్రభుకు ఇష్టమైనటువంటి బిడ్డలుగా మన జీవితాలను మార్చుకుందాము. దేవునికి ఇష్టంగా మన జీవితాలను సమర్పించి ఆ యొక్క సంతోషాన్ని, అనుభూతిని మనము కూడా పొందుకుందాము. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఇది ఈ రోజు మన వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు దేవుని యొక్క కృప, కాపుదల మనందరికీ తోడయుండి దేవుని యొక్క ప్రేమలో, సేవలో మనల్ని ముందుకు నడిపించునుగాక. ఆమేన్. God bless you all.